యంగ్ రెబల్ స్టార్ Prabhas అంటే పాన్ వరల్డ్ హీరో. ఈయన అంటే తెలియని వారుండరు. బాహుబలి చిత్రం ద్వారా ప్రపంచ స్థాయి హీరోగా మారిన ప్రభాస్ ఆ తర్వాత అన్నీ అలాంటి చిత్రాలే చేస్తూ దూసుకెళ్లిపోతున్నాడు. తాజాగా ఈయన నటించిన కల్కి మూవీ భారీ హిట్ అయింది. అలాంటి ప్రభాస్ నటించే సినిమాలో ఎన్టీఆర్ కూడా ఒక పాత్ర చేస్తున్నారట. ఆ వివరాలు ఏంటో చూద్దాం. jr ఎన్టీఆర్ తెలుగు ఇండస్ట్రీలో ప్రభాస్ తర్వాత అంతటి ఆదరణ పొందిన హీరో jr ఎన్టీఆర్ అని చెప్పవచ్చు. ఎలాంటి పాత్రలో అయినా ఇట్టే దూరిపోయే నటుడు. అయితే ఎన్టీఆర్ విభిన్న పాత్రలు చేయడంలో దిట్ట. అయితే ఎన్టీఆర్ స్వాతంత్ర సమరయోధుడు అయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పాత్రలో నటించబోతున్నారని ఒక వార్త టాలీవుడ్లో వైరల్ అవుతుంది. ప్రస్తుతం junior NTR Devara war 2, Dragon సినిమాలు చేయబోతున్నారు. ఇప్పటికే దేవర షూటింగ్ కూడా ముగింపు దశకు చేరుకుంది. అయితే ఈ సినిమాలతో పాటు ప్రభాస్ హను రాఘవపూడి దర్శకత్వంలో రాబోతున్న ఫౌజీ అనే చిత్రంలో jr ఎన్టీఆర్ చేయబోతున్నారట. 1943 ప్రాంతంలో సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజీ ఒక సైనికుడిగా ప్రభాస్ చేస్తున్నాడని, ఆ మూవీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పాత్ర కూడా కాసేపు ఉంటుందని, ఈ చిత్ర ఎన్టీఆర్ చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఈ సినిమా అంతా ఓకే అయితే మాత్రం ఒకవైపు ప్రభాస్ అభిమానులు, మరోవైపు ఎన్టీఆర్ అభిమానులు పండగ చేయబోతున్నారని చెప్పవచ్చు.